హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మరొక మంచి సేవింగ్ వీడియోతో అయితే నేను ముందుకు వచ్చినానండి. ఈరోజు సేవింగ్ వీడియో ఏమిటంటే, భర్త సంపాదనను దృష్టిలో పెట్టుకొని ఖర్చు చేసే భార్య ఉన్నప్పుడు ఆ కుటుంబం అంచెలంచెలుగా పెరుగుతుంది. అదేవిధంగా ఆ భర్త కూడా ఇంటా బయట తలెత్తుకొని తిరగగలుగుతాడండి. అంటే ఉదాహరణకు మనకు ఎంత డబ్బులు వస్తుంది, మన భర్త ఎంత కష్టపడి పనిచేస్తున్నాడు, ఈ 1000 రూపాయల కోసం ఎన్ని గంటలు పనిచేస్తున్నాడు, 500 కోసం ఎంత సమయాన్ని కేటాయించుతున్నాడు అనేటువంటి ఆలోచన మనలో ఉన్నదంటే మనమైతే ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్త పడతామండి. ఇంకా అదేవిధంగా మనకు ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేసినారండి, మన దగ్గర డబ్బు లేనప్పుడు మనం ఎలా సేవింగ్ చేస్తాము అన్న వీడియోకు. అవునండి, నమ్మకంగా ఉంటే మనకు తప్పకుండా డబ్బులు ఇస్తారు మన భర్త అన్నప్పుడు ఈ కామెంట్ అయితే చేసినారండి. ఇస్తారు కానీ 5000 అవ్వగానే వాళ్ళే ఏదో ఒక అవసరమని తీసుకుంటారు అని కామెంట్ చేసినారండి. నిజమేనండి, డబ్బు అయితే ఇస్తారు కానీ అవసరమైతే తీసుకుంటారు, 5000 అయిన తర్వాత తీసుకుంటారు, అది మాత్రం కరెక్ట్. ఎందుకంటే మన మధ్యతరగతి వాళ్లకు కష్టాలు చెప్పకుండా వస్తుంటాయి కదండి. ఇంకా అలాంటప్పుడు నేనైతే ఒక చిన్న టిప్ చెప్తానండి, ఇది నా సలహా మాత్రమే. మీకు వీలైతే ఒక హుండీని వాడండి. మొదటిగా హుండీని వాడినారంటే ఎంత పెద్ద కష్టం వచ్చినప్పటికీ ఆ హుండీలో ఉన్నటువంటి డబ్బు తీయడానికి మన భర్తకు ఇష్టం ఉండదు. అలా అని నువ్వు వెళ్ళి తీసుకొని రాపో హుండీలో నుంచి అని మాత్రం కూడా చెప్పడు. మనం ఏదో చీరల కిందనో లేదా ఒక డబ్బాలోనో అలా పెట్టినామంటే మనకు అవసరం వస్తుంది, అవసరం వచ్చిన వెంటనే ఆయన తీసుకుంటారు. నిజంగా ఒక రూపాయిలో నమ్మకంగా ఉన్నప్పుడు మనకు 10 రూపాయలు ఇస్తారు అన్న వీడియోలో నేను ఆ మాట చెప్పానండి. వీడియో చూసి నాకు కామెంట్ చేసినందుకు మీకు నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. నిజమేనండి, 5000 డబ్బులు మనం సేవ్ చేసినామంటే తీసేసుకుంటారు. కానీ అలా తీసేసుకుండా ఉండాలంటే హుండీని వాడాలని మొదటి టిప్ చెప్పినాను. ఇంకా తర్వాత రెండవది వచ్చేసి మనము 5000 అవ్వంగానే మనం దాన్ని ఎక్కడొక చోట ఇన్వెస్ట్ చేయాలండి. ఎక్కడొక చోట ఇన్వెస్ట్ చేయాలి. అలా కాకపోతే మాత్రం మనం దాంతో ఒక గోల్డ్ కాయిన్ కొనొచ్చండి. ఎవరి స్తోమతని బట్టి వాళ్ళైతే మనీని సేవ్ చేస్తారు. ఒకరు ఒక నెలకు 1000 రూపాయలు సేవ్ చేస్తారు. ఒకరు వాళ్ళ ఆర్థిక స్తోమతని బట్టి 500 సేవ్ చేస్తారు. కొంతమంది 2000 వరకు కూడా సేవ్ చేస్తారండి. ఇంకొంతమంది 2-3 నెలలకే వచ్చేసి 5000 వరకు సేవ్ చేస్తారు. మరి సేవ్ చేసిన ఆ అమౌంట్ని బట్టి మన దగ్గర ఎన్ని నెలలకు ఎంత అమౌంట్ అయితే 1 గ్రామ్ గోల్డ్ వస్తుంది అని ఆలోచన చేసి మనకున్నటువంటి బంగారు రేటు ఎప్పటికప్పుడు మనకు మారుతుంటుంది కదండి. మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్కు 1 గ్రామ్ గోల్డ్ వస్తుందా రాదా అని ఒక క్లారిటీ వేసుకొని ఒక ఎస్టిమేషన్ వేసుకొని దాన్ని తీసుకొని వెళ్ళి మనము గోల్డ్ కాయిన్ కొనాలండి. అప్పుడైతే మళ్ళీ తిరిగి సేవ్ చేసిన అమౌంట్ మన భర్తలు తీసుకోకుండా ఉంటారు. ఇంకా తర్వాత సేవ్ అనేది మన భర్తలు తలెత్తుకొని తిరుగుతారు అని చెప్పినాను కదా, నిజమేనండి. మనం ఖర్చు పెట్టే విషయంలో మాత్రం చాలా వెనుకగా ఉండాలండి. I mean చాలా పూర్గా ఉండాలి. సేవ్ చేసే విషయంలో మాత్రం చాలా రిచ్గా ఉండాలండి. ఎలా మేము అలా సేవ్ చేసే విషయంలో పూర్గా రిచ్గా ఉండాలా అని మీకు డౌట్ రావచ్చండి. ఎందుకంటే మనం ఒకవేళ ఎగ్జాంపుల్గా మనం ఒక సూపర్ మార్కెట్కి కానీ, డీమార్ట్కి కానీ, రిలయన్స్ మార్ట్కి కానీ మనం వెళ్ళినామంటే అక్కడ మనము నిజంగా మనం ఏమి తీసుకోవద్దు అని ఒక లిస్టు రాసుకొని మనం వెళ్ళినా కానీ అవి మనల్ని ఆకర్షితులను చేస్తాయండి. వాళ్ళు పెట్టే ఆఫర్లు మనల్ని ఆకర్షితులను చేస్తాయి. ఎంత వద్దనుకున్నా కానీ అక్కడికి వెళ్ళి కొనేస్తాము. బిల్లు చూస్తే తీరా 1000, 1500, 2000 అవుతుంది. అలా మనం వెళ్ళకుండా మనం వీలైనంత వరకు మనం మనకున్నటువంటి కిరాణా షాపులలోనే మనం సరుకులు తెచ్చుకుంటే బాగుంటుందండి. మనకు కిరాణా షాప్లో కూడా క్వాలిటీవి దొరుకుతాయి, బ్రాండెడ్ దొరుకుతాయి. ఒక రిలయన్స్, డిమార్ట్లోనే మనకు బ్రాండెడ్ ఉంటాయని మాత్రం అనుకోవద్దు. కిరాణా షాపులలో కూడా బ్రాండెడ్ ఉంటాయండి. మీకు నచ్చినటువంటి మీ దగ్గరలో ఉన్నటువంటి కిరాణా షాప్కి వెళ్ళి మీరు ఒక చీటీ రాసుకొని వెళ్ళి తెచ్చుకోండి. చూడండి మీరే, వాళ్ళు ఆఫర్ పెట్టినారు కదా అని మనం అక్కడికి వెళ్ళినామంటే ఆ ఆఫర్ కంటే డబల్ మనం తీసేసుకుంటామండి. అదే కిరాణా షాప్కు మనం వెళ్ళినామంటే మనకి ఎన్ని సరుకులు అవసరమో మనం తీసుకొని వెళ్ళిన అమౌంట్కు మాత్రమే మనం తెచ్చుకుంటామండి. అదే మనము రిలయన్స్ మార్ట్కు కానీ డిమార్ట్కు కానీ మనం వెళ్ళినామంటే మనం ఫోన్పే కూడా వాడేస్తాము. మనం తీసుకొని వెళ్ళిన అమౌంట్ సరిపోకపోతే అంటే మనల్ని అవి బట్టలు కానీ సరుకులు కానీ అక్కడ పెట్టినటువంటి ఆఫర్లు కానీ మనల్ని అలా ఆకర్షితులను చేస్తాయి. అలా చేయకుండా ఉండాలంటే మనం వీలైనంత వరకు మనం షాపింగ్కి కానీ డిమార్ట్కి కానీ రిలయన్స్కి కానీ వెళ్లకుండా ఉండడమే మంచిదని నా సలహా అండి. ఇది మీరు తప్పకుండా పాటించండి ఈ సలహాని, ఎందుకంటే మీకు ఉపయోగపడుతుంది. మన మధ్యతరగతి వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో నాకు బాగా తెలుసండి, నేను అనుభవిస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇవి ఏదో నేను అలా చెప్తున్నానని కాదు, కానీ మీకు నేను అనుభవించి మరి నేను నా జీవిత పాఠం అండి ఇది. ప్రతిదినము నేను ఎదుర్కొనే కష్టాలను మీతో షేర్ చేస్తున్నాను. నేనేదో ఇక్కడ డబ్బులు పట్టుకొని చూపిస్తున్నానని మీరు నా దగ్గర డబ్బులు ఉందని మాత్రం అనుకోవద్దు. నేను సేవ్ చేసినటువంటి అమౌంట్ అండి ఇది. నేను ఒక నెల ఒక 500, ఒక నెల 100, ఒక నెల 20, నా దగ్గర లేనప్పుడు 10 రూపాయలు కూడా నేను సేవ్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. వాటిని మాత్రమే నేను ఇక్కడ చూపిస్తున్నాను. నేను ఈ నెల నా దగ్గర మీరు బాగా గమనించినారంటే 100 ఉన్నాయంటే రేపు నెల నా దగ్గర 500 ఉంటుందండి. అంటే నేను ఈ 100 రూపాయలు 400 ఉన్నాయంటే మా భర్తకి ఇచ్చేసి నేను 500 నోటు ఇప్పించుకుంటానండి. మీకు కూడా ఇలాంటి అలవాటు ఉందా అండి? ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఈ అలవాటు మంచిదే అండి. మన దగ్గర 400 డబ్బులు ఉందంటే నేను 400 ఉంటే 100 రూపాయలు నేను ఎప్పుడో వాడేసుకుంటాను కదా అనే ఉద్దేశంతో ఆ 400ని ఇచ్చేసి మా వారిని అడిగి ఇంకొక 100 నేను ఇప్పించుకుంటానండి. అది ఎందుకు అని మీ భర్త అడుగుతారు కదా, నేను సేవ్ చేస్తున్నానంటే మాత్రం ఎవరు ఏమన్నారండి. ఒకవేళ ఎవరైనా అనే భర్తలు ఉంటే మాత్రం ఒకసారి కూర్చొని మాట్లాడుకోండి. కూర్చొని మాట్లాడుకొని నేను ఇలా అమౌంట్ను సేవ్ చేస్తున్నా, అది మన పిల్లల ఫ్యూచర్కు ఉపయోగపడుతుంది అని మనం చెప్తే ఎంతటి భర్త అయినా వింటాడండి. అంటే మనం ఖర్చు చేస్తున్నామని వాళ్ళకు తెలిసినప్పుడు మాత్రం వాళ్ళు మాత్రం మనకు ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వరండి. మనం సేవ్ చేస్తున్నామని వాళ్ళకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మనకిస్తారండి. ఇంకా తర్వాత ఈ 5,000 సేవ్ చేసినటువంటి అమౌంట్ మళ్ళీ వాళ్ళు తీసేసుకుంటారు కదా అనే ఆలోచన ఉన్న వాళ్ళకు మాత్రం మరొక సలహా నేను ఇస్తున్నానండి. దానితో మనకు ఎక్కడైనా ఒక ఫ్లాట్ తీసుకోవడానికంటే మనకు ఇండ్లు కట్టుకోవడానికి మధ్యతరగతి వాళ్ళకు ఒక కలగా మిగిలిపోతుంటుంది కదా. అలా ఫ్లాట్ తీసుకోవడానికి ప్రతి నెల మన హస్బెండు కు సలహా ఇవ్వాలి. ప్రతి నెల మనం 5,000 కానీ 6,000 కానీ ఇలా మనం డబ్బులు కట్టి ఒక 10 సంవత్సరాలకు అలా మనం ఫ్లాట్ తీసుకున్నామంటే మనకు బెనిఫిట్ ఉంటుంది అని మనం చెప్పినప్పుడు మన భర్తలు వింటారు. విన్నప్పుడు వాళ్ళ దగ్గర 5,000 ఉన్నప్పుడు మనం 1,000 రూపాయలు సేవ్ చేసి వాళ్ళకి ఇచ్చినామంటే 6,000 అవుతుంది కదండి. 6,000కు మనకు ఒక అంటే 6,000కు ఫ్లాట్ కాదు, కొన్ని సంవత్సరాల తర్వాత ఫ్లాట్ వస్తుంది మనకు. అప్పుడు మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మన భర్త కూడా మనల్ని కోఆపరేట్ చేస్తాడు, అదేవిధంగా ఎంకరేజ్ చేస్తాడు మనీ సేవింగ్ విషయంలో మాత్రం. నిజంగా ఆ భర్త బయట తలెత్తుకొని తిరుగుతాడండి. ఎలా అంటే మనం సేవ్ చేసిన అమౌంట్తో మనం ఫ్లాట్ తీసుకున్నాము, మనకు కూడా ఒక ఆస్తి ఉంది, మనకు కూడా బ్యాంకులో ఎంతో కొంత అమౌంట్ ఉంది, మేము కూడా 10 మందిలో తిరుగుతున్నాము, మేము కూడా 10 మందిలో మంచిగా ఉంటున్నాము అన్నటువంటి స్వభావము మన భర్తకు తెలుస్తుంది. అదేవిధంగా ఎంతో కొంత టెన్షన్ అయితే మనం తగ్గించగలమండి. నిజంగా ఎంత భారమని వాళ్ళు మోయగలరండి ఈ మనీ సేవింగ్ విషయం, మనీ ప్రాబ్లం విషయంలో. ఆ భారాన్ని ఎంతో కొంత మనం ఖాళీగా ఉండే బదులు ఎంతో కొంత మనం తీసుకున్నామంటే వాళ్ళు కూడా కొంచెం రిలాక్స్ అవుతారు కదండి. మనం సపోర్టివ్గా ఉండాలి, మనం మరింత ఖర్చు చేసే వాళ్ళంగా ఉండకూడదు. కానీ ఎందుకండి నేను అంత డబ్బులు అవసరం లేదులే అండి, మనకు మన కష్టం ఎంతదైనా ఏం ఇబ్బంది లేదులేండి అని మనము ఒక చిన్న మాటేనండి మనం వాళ్ళకు చెప్పేది. కానీ వాళ్ళకు మంచి ఊపిరినిస్తుందండి, వాళ్ళకు మంచి బలంనిస్తుందని నేనైతే చెప్పగలను. ఎందుకంటే ఇది అనుభవపూర్వకంగా చెప్పేటటువంటి మాట అండి. నేను మీరు తప్పకుండా ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా కృతజ్ఞతలండి. ఇంతవరకు మన ఛానల్ను ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నాయి. నాది ఇదొక స్మాల్ రిక్వెస్ట్ అనుకోండి. ప్రతిరోజు వీడియోస్ చూడడం కాదు, ఏదో ఒక టిప్ ఫాలో అయ్యి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి మంచి మంచి టిప్స్ నేను మీకు చెప్తుంటానండి. అంతే ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఉంటాను ఫ్రెండ్స్ మరి.